Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Kavya fancy and bangle store దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. మేము ప్రీవియస్ గా చూడొచ్చు, ఇక్కడ నుంచి వీడియోస్ కూడా షేర్ చేసాం అనమాట. మనకి బేగం బజార్లోనే the biggest collection కావాలి బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ లో చాలా మంది అడుగుతుంటారు. అటువంటి వాళ్ళకి ఇక్కడ మీకు ఫ్యాన్సీలో కానీ, జ్యువెలరీలో కానీ, కాస్మెటిక్స్ కానీ, హెయిర్ యాక్సెసరీస్, నెక్స్ట్ అలాగే మనకి బ్యాంగిల్స్ లో కానీ ఏ టు జెడ్ వెరైటీస్ అన్ని కూడా మీకు బెస్ట్ హోల్సేల్ ప్రైస్ లో తక్కువ రేట్ నుంచి మీకు ప్రీమియం క్వాలిటీ బట్టి రేట్లు అనేది అవైలబుల్ గా ఉంటుంది. సో మీకు ఇక్కడ ఇంకోటి ఆప్షన్ ఏంటంటే కనుక minimum five thousand rupees billing అనేది ఖచ్చితంగా చెప్తున్నాము. అది కూడా ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి. చాలా మంది వచ్చి ఇది సింగిల్ ఇస్తారా అది అంటే మీకు ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే ఇది షీట్ ఉందండి, ఇందులో అన్న రెండు జతలు తీసుకుంటాము, అందులో రెండు జతలు తీసుకుంటాము అట్లా అడుగుతున్నారు. అట్లా ఉండదండి, ఖచ్చితంగా షీట్ షీట్ వస్తే షీట్ షీట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. అదే బ్యాంగిల్స్లో అయితే బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుందండి. సో మీకు ఈ ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్లో ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఐటమ్స్ తీసుకోవచ్చు అండ్ అలాగే బ్యాంగిల్ సంబంధించిన వెరైటీస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఇలాంటి బెనిఫిట్ అనేది మీకు ఇక్కడ పొందొచ్చు అనమాట. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను. అండ్ మళ్ళీ ఒకసారి క్లియర్గా కూడా మెన్షన్ చేస్తున్నాను. మనకి గోల్ మసీద్ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే బేగం బజార్లో. గోల్ మసీద్ నుంచి మీకు ఇక్కడ ఒక లెఫ్ట్ సైడ్ లో లైన్ ఉంటుందండి. సత్యనారాయణ స్వీట్ షాప్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వస్తే బాలాజీ టిఫిన్స్, దాని ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో మనకి Kavya bangles and fancy store అయితే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇంకా మనతో పాటు అన్న ఉన్నారు కాబట్టి ఎలాంటి కొత్త కలెక్షన్స్ వచ్చినాయి, ఎలాంటి రేట్లు ఉన్నాయి అన్ని కూడా.
చాలా వెరైటీ ఉంది కదా. ఫస్ట్ టైం అయితే షాప్లో విజిట్ చేసుకోండి, ఎందుకంటే చాలా మంది వీడియో కాల్ అడుగుతారు. వీడియో కాల్ మీద అంటే మాకు కూడా నైంటీ నైన్ పర్సెంట్ టైం ఉండవు అక్క చూపించడానికి, చాలా టైం వేస్ట్ అయితే.
అవును,
ప్లస్ అందులో ఏముంది అంటే కస్టమర్ కూడా ఐటమ్ కూడా అర్థం కావు, అందులో కలర్ ఇన్ని ఉంది, సైజ్ ఇట్లా ఉంది, ఐటమ్ ఇట్లా ఉంది. అదే దానికోసం ఏంది ఏమైంది అంటే ఫస్ట్ టైం అయితే షాప్లో వచ్చి తీసుకోండి, విజిట్ చేయండి.
విజిట్ చేయండి,
నెక్స్ట్ టైం అయితే మీకు ఏదైనా ఐటమ్ కావాలో పంపిస్తా, ఏం కాదు. ప్లస్ ఇంకా ఏముంది అంటే ఆల్ ఓవర్ ఇండియా అది పార్సల్ సర్వీస్ అయితే ఫ్రీ, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ చేసేస్తా,
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ చేసేస్తారా మీరు? అక్కడి నుంచి వాళ్ళకి పే చేసి తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అన్న వాళ్ళు అయితే ఇక్కడ నుంచి ఫ్రీగానే పంపించేస్తారు.
ఫ్రీ కూడా పంపిస్తేస్తా.
ఓకే అన్న, ఇంకా కలెక్షన్ చూద్దామా? సో ఫస్ట్ అన్న మనకి ఇవి తక్కువ రేట్లో.
తక్కువ రేటు అంటే చాలా మంది అంటే పల్లెటూరు లెక్క కస్టమర్ వస్తారు కదా అక్క, అంటే వాళ్ళ ఏరియాలో ఎక్కువ రేటు కాస్ట్లీ ఐటమ్ పోకుండా ఇందులో వచ్చేసి మీకు ఓన్లీ టెన్ రూపీస్ నుంచి ఐటమ్ స్టార్ట్ అయితే, పది రూపాయల నుంచి స్టార్ట్ అయితే ఇందులో పది, పదిహేను, ఇరవై, నలభై రూపాయలు ఇట్లా ఐటమ్ స్టార్ట్ అవుతాయి.
ఓకే
నెక్లెస్లో ఇంకా చాలా రకాలు ఉంది, అది కూడా మీకు కొన్ని కొన్ని శాంపిల్ చూపిస్తా. దీని తర్వాత ఇక్కడ చూసుకొని అన్ని స్టార్ట్స్ అంటారు.
ఓకే, అవును,
ఇందులో కూడా ఇది కొన్ని శాంపిల్ పెట్టి ఉంది బయట.
ఇవి కొంచెం మీకు ఏంటంటే ten rupees, twenty rupees, fifteen rupees ఉంటుంది.
ten rupees, twenty rupees. ఇందులో కూడా ఇంకొక మాట అక్క, ఇందులో తక్కువ రేటు కూడా ఉంది. ఒక వన్ రూపీస్ నుంచి ఐటమ్ స్టార్ట్ అయితే కూడా ఉంది, one two rupees three rupees item కూడా ఉంది, అది కూడా చూపిస్తా.
అవును, ఓకే,
ఇందులో వచ్చేసి ఇక్కడ కింద చూసుకోండి, అన్ని ప్లాస్టిక్ బాక్స్ లో చైన్స్ ఉంది, సీజెడ్ చైన్స్ ఉంది, స్టోన్ చైన్స్ ఉంది, ఇక్కడ జడాలు ఉంది.
చైన్స్, డక్ చైన్స్ ఇట్లా ఉంటదండి మీకు. ఓకే. మగ్గం వర్క్ జడలు.
ఆ, మగ్గం వరకు జడాలు కావాలి అది కూడా చూపిస్తా. ఇక్కడ నెక్లెస్ చూసుకోండి, గోల్డెన్ కవరింగ్ ఐటమ్ ఉంది. ప్లస్ ఇందులో వచ్చేసి మీకు నైన్టీ సిక్స్ సిక్స్టీ రూపీస్ నుంచి ఐటమ్ స్టార్ట్ అవుతాయి ఇందులో నెక్లెస్ లో.
ఓకే.
దీని తర్వాత క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయి. ఇక్కడ మొత్తం ఇది మగ్గం వరకు జడలు, వెన్నీలు, ఇట్లా పూ అది కుచ్చుకోవడానికి పూలు అట్లా.
ఓకే. వేణీలు, వేణీలు తక్కువలో తక్కువ రేటు మీకైతే ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే హైయెస్ట్ అంటే వన్ ఎయిటీ రూపీస్ వరకు మోడల్ ఉంటాయి ఇందులో కూడా. ఇందులో కూడా మీకు జడాలు కావాలి కూడా ఉండే, ప్లస్ సన్నం జడ కావాలి, పిల్లలు కావాలి ఉంది, ప్లస్ వేణి, ప్లస్ అది పూల కావాలి పూలు కూడా ఉంది. దీని తర్వాత ఇక్కడ కూడా వేణీలు ఉంది.
ఓకే.
వేణీలో మీకు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే చాలా మంది అంటారు కదా రేట్ ఇట్లా ఇట్లా ఉంటే మధ్యలో రేటు చూసుకోండి.
మిడిల్ వన్ రేట్
చాలా మంది వీడియోలో అంటారు అన్నారు వీడియోలో రేట్ చెప్పొద్దు అట్లా, కానీ కష్టం అవుతుంది, కానీ కస్టమర్ నమ్మరు. దానికోసం కొన్ని ఐటమ్కి రేట్ చెప్పాలి, కష్టంగా చెప్పాలి.
చెప్పాల్సి వస్తుంది. ఓకే.
ఇది అన్ని గోల్డ్ నెక్లెస్ ఉంది ఇక్కడ చూసుకోండి. ఇప్పుడు ఈ ఐటమ్ ఉంది అనుకో, ఇందులో మీకు చాలా మంది అంటారు కదా తక్కువ రేట్ చెప్తారు. ఇప్పుడు చూసుకోండి మధ్యలో rate only seventy rupees. Seventy rupees నుంచి స్టార్ట్ అయితే ఇందులో వన్ ట్వంటీ వన్ ఎయిటీ ఇట్లా ఐటమ్ బట్టి రేట్ ఉంటాయి.
okay.
ఇక్కడ కూడా అన్ని సిల్వర్ మెటల్ అంటే ఆక్సైడ్ మెటల్ అంటారు కదా, ఇందులో కూడా నెక్లెస్ ఉంది, కమ్మలు కావాలో కూడా ఉంది.
ఓకే. అవును.
ఇందులో మీకు ముత్యాల సెట్స్ కావాలి ఉంది.
Okay.
ఇందులో కూడా one twenty one fifty ninety six rupees అట్లా item ఉంటుంది.
Two hundred, two fifty, three hundred అట్లా ఉంటాయి.
దీని తర్వాత ఇట్లా ఐటమ్ బట్టి రేట్ ఉంటాయి. దీని తర్వాత ఇది చైన్స్, ఇందులో మీకు eight rupees nine rupees ten rupees ఇట్లా ఐటమ్ ఉంటాయి. ఈజీగా మీరు ట్వంటీ రూపీస్ వరకు సెల్లింగ్ చేయొచ్చు.
సేల్ చేసుకోవచ్చు.
దీంట్లో వచ్చేసి మోడల్ అయితే ఇక్కడ చూసుకోండి, కొన్ని ఐటమ్ ఇప్పుడు చదువుకుంటాము అంటే కొన్ని ఐటమ్ చాలా కస్టమర్ వస్తాయి కదా, డైలీ ఖాళీ అయిపోతూనే ఉంటే కొత్త కొత్త పెడుతూనే ఉన్నారు అట్లా.
కొత్త కొత్తవి ఇంకా సెట్ చేస్తున్నారండి ఐటమ్ అయితే.
అట్లా.
ఇది మీకు కొంచెం మంచివి అనమాట. Piece twenty rupees, fifteen rupees, thirty అట్లా ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా వెరైటీస్ ఉంటాయి.
దీని తర్వాత ఇక్కడ బ్రాస్లెట్, బ్రాస్లెట్ వచ్చేసి స్టార్టింగ్ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. Six seven eight nine అంటే ట్వంటీ రూపీస్ అంటే ఫిఫ్టీన్ ట్వంటీ వరకు మంచి క్వాలిటీ వస్తుంది ఇందులో.
ten అలా ట్వంటీ రూపీస్ వరకు. ఓకే అన్న.
దాని మధ్యలో అయితే చాలా రకాలు ఉంటుంది. దీని తర్వాత ఇక్కడ చూసారు కదా కమ్మలు, ఇది ఇంతకుముందు మేము చెప్పిన కదా అక్క, ఒక్కో రూపాయి యాభై పైసల నుంచి స్టార్ట్ అయితే ఈ ఐటమ్.
తక్కువ రేట్లో.
ఇందులో షీట్ షీట్ వచ్చేసి నైంటీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే హైయెస్ట్ అంటే one eighty two hundred two sixteen rupees వరకు మోడల్ ఉంటాయి ఇందులో కూడా.
ఓకే.
అయితే మా రకాలు అయితే చూసుకొని ఒక్కో వెనకాల ఇంకా మోడల్ ఉంది అక్క.
అవును,
ప్రతి అన్ని ఒకటి డిజైన్ కాదు, ప్రతి వేరే వేరే మోడల్ వస్తుంది. దీని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ వస్తుంది.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఓకే అన్న.
ఇందులో వచ్చేసి ఇంత ఇక్కడ నుంచి చూసుకొని ఇంతవరకు రకాలు ఉంది.
ఓకే.
ఈ ఐటమ్ కూడా అంటే క్వాలిటీ కూడా బాగుంటాయి అక్క. కొన్ని మగ పిల్లలు కూడా వాడతారు, కొన్ని ఆడపిల్లలు కూడా వాడతారు.
సెకండ్ ఇయర్ టాప్స్ లాగా యూజ్ చేస్తారు కదా.
సెకండ్ టాప్స్ కూడా అనొచ్చు, లేకున్నా అది ఇయర్ రింగ్స్ కూడా అనొచ్చు. ఇక్కడ నుంచి మోడల్ అయితే అన్ని ఫ్యాన్సీ ఫ్యాన్సీ డిజైన్ ఉంది, చూసుకొని అన్ని రకాలు ఉంది.
ఓకే. ఇందులో అయితే మీకు ఇరవై రూపాయల జత వరకు కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఆ ఇందులో ఇరవై ఇరవై నాలుగు రూపాయలు, ముప్పై ముప్పై ఆరు ఐటమ్ బట్టి ఉంటాయి అక్క. ఫస్ట్ అయితే డిజైన్ నచ్చాలి. రేట్ గురించి ఇప్పుడు అయితే చాలా మంది అన్నారు అట్లా.
అవును.
కానీ ఫస్ట్ అయితే డిజైన్ నచ్చాలి.
ఓకే, అవును.
డిజైన్ నచ్చిన అనుకో వాళ్ళు ఏమైనా మంచి డిజైన్ నచ్చిన అట్లా తీసుకోవచ్చు.
సో నెక్స్ట్
దీని తర్వాత ఇక్కడ చూసుకోండి చైన్స్ ఉంది. చైన్స్ లో మీకు ఇందులో వచ్చి ఓన్లీ త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యాక అంటే ముప్పై ఆరు రూపాయల డజన్ నుంచి స్టార్ట్ అయితే highest one forty four one fifty six rupees వరకు డజన్ ప్యాకెట్ ప్యాకెట్.
packet packet తీసుకోవాలండి కానీ.
దీని తర్వాత ఇక్కడ చూసుకోండి నల్ల పూసలు.
ఓకే,
నల్ల పూసల తర్వాత ఇక్కడ ఇటు సైడ్ చూసినా అనుకో అన్ని రకాలు ఉంటాయి మీకు.
ఇక్కడ మీకు చూపిస్తున్నాను నల్ల పూసల రేట్ కూడా ఒకటి చూపిస్తున్నాను. ఇది చూడండి వన్ టెన్ ఉంది. తక్కువలో తక్కువ రేట్ అయితే మీకు sixty rupees, seventy rupees, eighty rupees ఇట్లా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా ఉన్నాయి. ఇందులో మీకు సీజెడ్ లాకెట్ వచ్చినాయి, లాంగ్ షార్ట్ అన్ని రకాలు ఉంటాయి. ఇంకా తక్కువ రేట్లో కావాలంటే ఇది చూడండి పీస్ మీకు అట్లా ఉంటుంది
ఓన్లీ పదిహేను రూపాయల నుంచి స్టార్ట్ అయ్యాక ఇందులో పదిహేను రూపాయల నుంచి హైయెస్ట్ గ్యారంటీ వరకు మీకు three hundred three fifty rupees వరకు మోడల్ ఉంటుంది.
వర్క్ ఉంది. ఇట్లా వస్తే మీరు ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి, ఇట్లా వస్తే మీకు సింగిల్ సింగిల్స్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ సింగిల్ తీసుకోవచ్చు. దీని తర్వాత ఇటు సైడ్ చూసుకోండి ఇది
ఓకే, అంతా కూడా ఫ్యాన్సీ కాస్మెటిక్స్. ఇటు సైడ్ నుంచి అంతా కూడా, అంటే నేను ఇటు సైడ్ రైట్ వెళ్తే బ్యాంగిల్స్ ఉంటాయి, ఇటు సైడ్ లెఫ్ట్ వెళ్తే మనకి fancy store items, jewellery items, cosmetics items ఇట్లా ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు మేము చెప్పానే కదా లోపల వచ్చిన అనుకో అటు సైడ్ అంటే ఒకటే దగ్గరే షాప్ ఒకటే ఉంది, కానీ సెక్షన్ వేరే వేరే ఉంది.
ఇది మిడిల్, ఇది మిడిల్.
ఇది మిడిల్ అంటే ఇక్కడ నుంచి మీరు ఇక్కడ ఎలా ఫ్యాన్సీ చూడాలి ఫ్యాన్సీ చూడొచ్చు. ఇటు సైడ్ మీకు బ్యాంగిల్స్ చూడాలి, బ్యాంగిల్స్ అన్ని రకాలు చూపిస్తారు ఆల్రెడీ.
అవును
బ్యాంగిల్స్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మీకు బ్యాంగిల్స్ అయితే ఇంకొక వీడియో ఇంతకు ముందు పెట్టినారు కదా, అందులో మీకు అన్ని రకాలు చూపించిన, మీరు అందులో చూడొచ్చు.
అవును. సో మీరు ఇక్కడికి ఏంటంటే వన్స్ ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఏంటంటే నిజంగా బిగ్గెస్ట్ హోల్సేలర్ అండి. మీకు ప్రైజెస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ప్రైజెస్ ఉంటాయి, హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. అండ్ అలాగే ఫ్యాన్సీ బ్యాంగిల్స్, జ్యువెలరీ, కాస్మెటిక్స్ ఇవన్నీ ఒకటేసారి పర్చేస్ చేసుకోవచ్చు హ్యాపీగా. అంటే మీరు ఇక్కడ ఒక ఐటమ్ అక్కడ ఒక ఐటమ్ తిరగాల్సిన పని లేదు, మీకు శ్రమ కూడా వద్దండి. ఒకసారి ఇక్కడికి విజిట్ చేయండి, మీ డబ్బుల్ని సేవ్ చేసుకోండి, మీ శ్రమని కూడా తగ్గించుకోండి అనమాట. అంటే ఎక్కువ కష్టపడే అవసరం లేదు, ఒకటే టైంలో మీరు షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టబుల్ షాపే ఉంటుంది, జెన్యున్ రేట్సే ఉంటాయి. ఈ వీడియో మీరు చూసినప్పుడు అందరికీ కూడా షేర్ చేయండి. అంటే మీకు యూజ్ అవ్వకపోయినా మీ రిలేషన్స్లో ఉంటారు కదా బిజినెస్ చేసేవాళ్ళు, మ్యారేజ్ కలెక్షన్ కావాలన్నా అలాంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. బెస్ట్ వీడియో అయితే అవుతుంది.